మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట, ఆ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్న రేవంతు, కథన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్న రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుందమ్మో అన్న ఎనుముల రేవంతు.
మీరందరూ లక్షలాదిగా తరలి వస్తామని మీరందరూ మాట పడింది
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే ఈ రాకసి కొడుకులను.
రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ చేయడం అనేది ఇది ఒక చరిత్ర సృష్టించిండ్రు. దేశంలో కాదు ప్రపంచంలో కూడా ఎక్కడ ఎవ్వరు కూడా రైతాంగానికి చేయని విధంగా ఇవాళ దేశ చరిత్ర అట్లాగే ప్రపంచ పుటలో నిలిచిపోయే విధంగా ఇలా తెలంగాణ ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఎంత కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా ఒక కఠినమైనటువంటి నిర్ణయం తీసుకొని వల్ల రైతాంగానికి ఇచ్చిన మాట ప్రకారం ఆనాడు ఎన్నికల ముందు వరంగల్ డిక్లరేషన్లో ఎన్నికల ముందు ఏదైతే రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగిందో ఆ ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ రాష్ట్ర రైతాంగానికి లక్ష రూపాయల వరకు ఉన్నటువంటి వాళ్ళకి ఈరోజు ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు వల్ల రిలీజ్ చేయడం జరిగింది. ఇది రాష్ట్ర రైతాంగం అంతా కూడా మర్చిపోలేనిది. రాష్ట్ర రైతాంగం లోపల ఒక వెలుగు నింపినటువంటి కార్యక్రమం. గత ప్రభుత్వాలు అంటే గతంలో కూడా దేశ చరిత్రలోనే కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా రెండు వేల నాలుగులో అధికారం వచ్చినప్పుడు దేశవ్యాప్తంగా డెబ్బై మూడు వేల కోట్లను ఆనాడు రైతాంగానికి ఏకకాలంలో మాఫీ చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. దాని తర్వాత వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఆరు విడతలుగా, ఐదు సంవత్సరాలు ఆరు విడతలుగా మాఫీ చేసి రైతులకు వడ్డీకి నిండకుండా చేసినటువంటి పరిస్థితి ఆనాడు బీఆర్ఎస్ పార్టీ చేసింది. రెండోసారి కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఎన్నికల ముందు కొంతమంది రైతులకు ఇచ్చి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు దాదాపు రైతులకు రుణమాఫీ చేయకుండా ఆరు ఆనాటి కేసీఆర్ గారు వ్యవహరించినటువంటి తీరు. కానీ ఇందుకు భిన్నంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట కట్టుబడి ఉంటుందనేటువంటి నిదర్శనంగా ఇవాళ రుణమాఫీ చేసింది అని అంటే ఇది రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో మర్చిపోలేనటువంటి రోజు. అందుకని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, రేషన్ కార్డు లింక్ పెట్టిరని ఇంకేదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఈ యొక్క కుటుంబాన్ని గుర్తించాలి అని అంటే ఖచ్చితంగా రేషన్ కార్డుని ప్రామాణికం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకనే చాలా స్పష్టంగా సీఎం గారు చెప్పిండ్రు, రేషన్ కార్డు అనేది కేవలం కుటుంబ సభ్యులు, కుటుంబం గుర్తింపు కోసమే తప్పితే ఇంకోటి కాదు. నిన్న మాకు జరిగినటువంటి మీటింగ్లో కూడా చాలా స్పష్టంగా చెప్పిండ్రు, రేషన్ కార్డు కేవలం గుర్తింపుకే, రేషన్ కార్డు లేకున్నా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ చేస్తామనేటువంటి మాట చెప్పిర్రు. మీరు వెళ్ళండి, గట్టిగా మీకు ఎవరు అని అడిగినా మేము ఇప్పిస్తామని చెప్పేసి నాకు తీసుకురండి ఇస్తానటువంటి మాట మాకు నిన్న అందరికి చెప్పినటువంటి పరిస్థితి. అందుకనే ఇది మర్చిపోలేని సంఘటన. అందుకనే అలా ఆనాడు రాసే హరీష్ రావు గారు రాజీనామా చేస్తానన్నారు. అందుకనే మేము చెప్తా ఉన్నాం, మీరు అసెంబ్లీ ఫార్మాట్లో రెడీ పెట్టుకోండి, రాజీనామాకు సిద్ధంగా అండి. ఇవాళ ఒక మరొక ఉప ఎన్నిక రాబోతుంది, అది సిద్దిపేట ఎన్నిక ఉప ఉప ఎన్నిక రాబోతుంది అనే మాట చెప్తా ఉన్నాం. అందుకే రైతాంగానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇవాళ రైతులకు ఏది చేయాలన్న కాంగ్రెస్ పార్టీ, గతంలో సబ్సిడీలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, విత్తనాల సబ్సిడీలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, వ్యవసాయ యంత్రాలకు సబ్సిడీ ఇచ్చింది, ఇన్పుట్స్ సబ్సిడీ ఇచ్చింది, పంటల బీమా పథకం తెచ్చి పంట నష్ట పరిహారం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కానీ పదేళ్ళు పాలించినటువంటి కేసీఆర్ కేవలం రైతు బంధును పెట్టి రైతులకు సంబంధించిన సంక్షేమ పథకాలు అన్ని పక్కన పెట్టి రైతులు ముంచి ఇవాళ రైతు బంధు పేరు మీద సాగు అయినటువంటి భూములకు, గుట్టలకు, రాళ్లకు, రప్పలకు, రోడ్లకు పోయిన అన్నిటికి కూడా ఈ ఆరేండ్ల పదేండ్లలో ఆరేండ్లలో దాదాపు ఇరవై ఐదు వేల కోట్లు ప్రభుత్వ ధనాన్ని సాగులేనటువంటి భూములకు ఇచ్చి ప్రభుత్వ ధనాన్ని లూటి చేసినటువంటి చరిత్ర కేసీఆర్ గారిది. అందుకనే అంత ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉన్నా కానీ వల్ల ఇచ్చిన మాట కట్టుబడి ఉందంటే మాట తెలియజేస్తా ఉన్నాం.